ఉగాది పర్వదినం నుండి సన్నబియ్యం పంపిణీకి రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టగా ఆదివారం రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రామగుండం కార్పొరేషన్లోని తెల్ల కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ ప్రారంభించారు. ఈ మేరకు రామగుండం కార్పొరేషన్ నలభై మూడవ డివిజన్లోని నడిచల్ల నంబయ్య రేషన్ షాప్ ద్వారా రామగుండం ఎమ్మెల్యే తెల్ల కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సన్నబియ్యం పంపిణీ కారణంగా రాష్ట్రానికి పదివేల ఐదు వందల కోట్ల భారం పడుతుందని, అయినా రాష్ట్రంలోని పేద ప్రజలకు సన్నబియ్యం అందించాలని, వారంతా మూడు పూటల కడుపు నిండా అన్నం తినాలని ప్రభుత్వం సంకల్పించడం జరిగిందన్నారు. రామగుండం కార్పొరేషన్ పరిధిలో ఎనభై తొమ్మిది వేల క్వింటాళ్ల సన్నబియ్యం పంపిణీ జరగబోతుందని, ఈ కార్పొరేషన్లో నలభై వేల పైచిలుకు తెల్ల రేషన్ కార్డులున్నారని, ఇంకా పదివేల మందికి తెల్ల రేషన్ కార్డులు ఇచ్చే బాధ్యత తనదని అన్నారు. గత ప్రభుత్వం పది సంవత్సరాలుగా ఒక్క తెల్ల రేషన్ కార్డు ఇవ్వలేదని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అర్హులైన ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డు ఇవ్వనుందని తెలిపారు. ప్రజాపాలన దిశగా సాగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రతిపక్షాలు ఎన్ని ఆరోపణలు చేసినా తాము పట్టించుకోమని, రాష్ట్రంలో సంక్షేమం, అభివృద్ధి దిశగా ముందుకు సాగుతామని తెలిపారు. మంచి చేసే ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తే అంతా ప్రజలే చూసుకుంటారని, రామగుండం అభివృద్ధి విషయంలో తగ్గేదే లేదని అన్నారు. ప్రతిపక్షాలు ఎన్ని అబద్ధ ప్రచారాలు చేసినా వారికి పనిచేసి చూపించడం ద్వారా జవాబు చెప్తామని తెలిపారు.
ఇలా రేషన్ షాపుల వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడ్డారు. పోయిన గవర్నమెంట్లో నానా ఇబ్బందులు పడ్డారు, వారి ఉపాధి లేకుండా పోయింది. అయినా కూడా పేదలకు సాయం చేసే దృష్ట్యా నయా పైసా ఆమ్దాని లేకుండా పని చేసుకుంటూ పోతా ఉన్నారు. ఇలా దొడ్డు బియ్యం ఇస్తే ఎందుకు పనికి వస్తలేదన్నా మా దగ్గర నుంచి తీసుకున్న వాళ్ళే వేరే వాళ్ళు కొనుక్కొని బయటికి తీసుకుపోతా ఉన్నారు. పేద వాళ్ళకి తినడానికి అన్నం ఏమంటే రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఒక ఆలోచన చేశారు. సన్న బియ్యం మా మాకాలు స్వామి చెప్తా ఉన్నాడు, సన్న బియ్యం పడితే ప్రతి పేదవాడు సంతోషంగా వండుకొని తింటారన్నా, కానీ పెద్ద పెద్ద వ్యాపారులు ఇవాళ నుంచి బాధపడతారు మన మీద అంటారు. ఎవరు బాధపడరు స్వామి, వాళ్ళకు కూడా ఇంకా ఫైన్ రైస్ అమ్ముకునేటోళ్ళు ఉన్నారు, వాళ్ళకి నడుస్తూనే ఉంటది. ఇక్కడ పే సన్న బియ్యం పదివేల ఐదు వందల కోట్లు, పదివేల ఐదు వందల కోట్లు ఈ రాష్ట్రానికి భారం భారం పడుతుంది. యువమిత్రులారా జాగ్రత్తగా వింటా ఉన్నారు మీరు. పదివేల ఐదు వందల కోట్ల రూపాయలు భారం పడతా ఉన్నా సరే అక్కడ కూర్చున్న మా పేద చెల్లి, మా పేద కాడున్న తెల్ల కాడున్న అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా కడుపు నిండా సన్న బియ్యంతో అన్నం తినాలి. దాంతో పాటు రాబోయే రోజుల్లో పూర్వం మాదిరిగా పప్పు, నూనె, బియ్యం, చింతపండు ఇతరత్ర అన్ని కార్యక్రమాలు కూడా పెడతాం. మా డీలర్లందరికీ కూడా వాళ్ళ కమిషన్ కూడా పెంచుతాం. మీ జీతాలు కూడా సస్యశ్యామలంగా ఉండే విధంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తుంది అని చెప్పి ఇలా మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై మినిస్టర్ గా వారిచ్చిన మాటగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
మూడు కోట్ల పది లక్షల మందికి అలా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెడితే కేవలం రామగుండం నియోజకవర్గం కార్పొరేషన్లో ఎనభై తొమ్మిది వేల క్వింటళ్ళు నెల నెల ఇవ్వబోతున్నామన్న విషయాన్ని మీ అందరికి చెప్తా ఉన్నా. చెప్తున్నా అంటే ఉగాది ఒకప్పుడు ఈ ప్రాంతానికి వలస వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేసారు. ఇవాళ మన పిల్లల గురించి మనం బయటికి పోయే సమయం వచ్చింది. కానీ ఆ సమయాన్ని ఇవాళ బ్రేక్ చేస్తా ఉన్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో భట్టి విక్రమార్క గారు, శ్రీధర్బాబు గారి సహకారంతో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇన్ఛార్జ్ మంత్రిగా మీ కుటుంబ సభ్యుడు రాజ్ ఠాకూర్ మీ అందరి అభిమానంతో పనిచేస్తా ఉన్నాడు. ఇవాళ ఆ వలసలను బ్రేక్ చేసే కార్యక్రమానికి తీస్తాం. స్థానికులకు ఉద్యోగం, ప్రైవేట్ ఉద్యోగాలు, త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ ఎన్టీపీసీలో మళ్ళీ ఈ ప్రభుత్వం, పోయిన ప్రభుత్వం వద్దనుకుంటే ఈ ప్రభుత్వం కూడా ముందు వద్దనుకుంటే ఇలా ఒప్పించి తెచ్చినాం. రామగుండంలో వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ తెస్తా ఉన్నాం. ఇంకో పంప్ స్టోరేజ్ మేడిపల్లిలో తెస్తా ఉన్నాం. ఆర్ఎస్ఎల్లో ఇంకో పవర్ ఎక్స్టెన్షన్ తెస్తా ఉన్నాం. ఇవాళ ఇండస్ట్రీస్తో పాటు స్వయం ఉపాధి ఏర్పాటు చేసుకునే దిశగా ఇక్కడ ఉన్నటువంటి మహాలక్ష్మిల ఇవాళ లక్ష కోట్లతో వారికి సబ్సిడీ కింద రుణాలు ఇప్పించి సొంత వ్యాపారాలు చేసి ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఇవాళ కరెంటు ఉచితంగా వాళ్ళే ప్రొడక్షన్ చేసే విధంగా సోలార్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. లోన్లు ఇస్తూ.
ఈ కార్యక్రమంలో రామగుండం తహసీల్దార్ కుమారస్వామి, కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్, పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్లు మహంకాళి స్వామి, మారెల్లి రాజిరెడ్డి, పెద్దల్లి తేజస్విని, పిహెచ్ ప్రకాష్, కొలిపాక సుజాత, ముస్తఫా, దాసరి ఉమా సాంబమూర్తి, అల్లి శంకర్, పాతిపల్లి ఎల్లయ్య, కొప్పుల శంకర్, రేషన్ డీలర్లు సిద్ధరాజు, సిరిపురం రాజు, తుమ్మల ప్రకాష్ రెడ్డి, కిషన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.